Welcome to Plus T V. ఈ రోజు మనతో పాటు political and film analyst Chittibabu గారు ఉన్నారు. వారితో మాట్లాడి మనం ఈ ఫిలిమ్స్ గురించి అండ్ పొలిటికల్ ఇప్పుడు ట్రెండింగ్ న్యూస్ గురించి మనం మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, game changer trailer చూసారా?
చూశాను.
ఎలా అనిపించింది sir?
Okay, trailer action action ఓరియంటెడ్గా ఉంది, బాగుంది, విషయం బాగుంది. ట్రైలర్ వరకు is okay. The cinema ముగ్గురు ఉన్నారు కనుక డెఫినెట్గా దానికి పెద్ద ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. దిల్ రాజు ప్రొడ్యూసరు, శంకర్ డైరెక్టరు, ram charan గారు, పెద్ద ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఆ ఎక్స్పెక్టేషన్ ఎంతవరకు రీచ్ అవుద్దో, ఆ తెలుగు స్టేట్స్కి మిగతా స్టేట్స్కి అది ఎంతవరకు రీచ్ అవుద్ది, ఏ తేడా వస్తుందని కొంచెం నా నా పర్సనల్ ఒపీనియన్. బాగుంది బాగాలేదు అనే మాటలు కావు. రాజకీయం దాంట్లో చూస్తే, ట్రైలర్ చూస్తే ఒక్కడు శివాజీ ఈ ప్లస్ అతను గవర్నమెంట్ సర్వెంటు ఇవన్నీ కనపడుతున్నాయి. సో ఈ రాజకీయాల మీద సెటైరు, రాజకీయాల మీద ఇది ఇవాళ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయాల్లో ఎంతవరకు అప్లికబుల్ అవుద్ది, ఎంతవరకు ఆడియన్స్ దాన్ని సొంతం చేసుకుంటారు. ఇప్పుడు ఉన్నదాన్ని కాంటెంపరీ పాలిటిక్స్కి అది అతికింది అనుకోమ్మా, డెఫినెట్గా బ్రహ్మాండంగా ఉంటుంది. అది అతకలేదు అనుకో, అది ఏదో ఫారిన్ మెటీరియల్ లాగా ఉంటుంది, మనకు సంబంధం లేని విషయంలాగా ఉంటుంది. సో అది ఒక చిన్న డౌట్ ఉంది నాకు, అది సంబంధం లేని.
శంకర్ గారి మార్క్ మీకు కనిపించిందా ట్రైలర్ లో?
ట్రైలర్లో శంకర్ గారి మార్క్ ఉంటుంది, అది ఎలాంటి సినిమా అయినా ఆయన మార్క్ ఆయనకు ఉంటుంది కదా, ఆయన మేకింగ్లో కానీ టేకింగ్లో టెక్నాలజీ వాటర్లో కానీ అది ఉంటుంది.
శంకర్ గారి మార్క్.
దాని గురించి క్వశ్చన్ లేదు. దిల్ రాజుని గురించి, ప్రొడ్యూసర్ గురించి క్వశ్చన్ లేదు, ram charan గురించి. ఇది theme, thought of the movie. ఆ థాట్ ఆఫ్ the movie ఎంతవరకు మనకు అప్లికబుల్ అనేది నా పాయింట్లో ఉన్న క్వశ్చన్ మార్క్ అంతే. అది అప్లికబుల్ అయితే బాగా మ్యాచ్ అయిందంటే మన ఇప్పుడున్న కాంటెంపరీ పొలిటికల్ సిచ్యువేషన్ నేను ఆంధ్ర అండ్ తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సిచ్యువేషన్కి ఏమాత్రం అది అతికింది అనుకోమ్మా, దానికి తగినట్టు ఉందంటే బ్రహ్మాండంగా పేలుతుంది. లేదంటే ఏదో ఫారిన్ మెటీరియల్ లాగా ఉంటుంది. ఇతర రాష్ట్రాల్లో వేరు. మన తెలుగు రాష్ట్రంలో ఇప్పుడు రాజకీయ పరిస్థితి మన తెలుగు రాష్ట్రం చాలా ఒక వింత స్థాయిలో ఉంది. ఒక అటు ఇటు రెండు చోట్లను ఒక అబద్ధాలతోటి రాజకీయాలకు వచ్చి అధికారంలోకి వచ్చారు రెండు చోట్ల, రెండు చోట్ల మళ్ళీ వీళ్ళు తిట్టుకుంటారు కార్యక్రమాలే. వాళ్ళు ఆంధ్రాలను ఇంకా సంవత్సరం అవుతున్నా కూడా గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం జగన్ జపం చేయటం వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ ఇది అయినా కూడా కేసీఆర్ ఇంకా బూతులు మాట్లాడటం, కేసీఆర్ని సన్నాసటం కూడా ఈయన అలా మాట్లాడి కాలక్షేపం చేస్తున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. అసలు ప్రజలకు చెప్పిన మాటలు రెండు చోట్ల కూడా రెండు రాష్ట్రాలను ప్రజలకు చెప్పిన వాగ్దానాలు వీటిని నిర్వర్తించట్లేదు. వాగ్దాన భంగము, అబద్ధాలు నడుస్తున్నాయి. సో ఇప్పుడున్న ఈ నేపథ్యంలో రాజకీయాలు ఫ్రెష్గా ఉన్నాయి ఈ రెండు రాష్ట్రాల్లో. ఇప్పుడే ప్రజల మనసుల్లో ప్రజల మనసులో మా ఫ్రెష్గా ఉంది ఇది. దాన్ని టచ్ అలాంటి పాయింట్లు ఏమన్నా టచ్ చేస్తున్నారా లేదు ఇన్ జనరల్ రాజకీయాలు అంటే ఇన్ జనరల్ రాజకీయాలు అంటే మనకి ఎంతవరకు మన ప్రజలు ఎంత ఓన్ చేసుకుంటారు మన ఆడియన్స్. ఇలాంటి సినిమాలు అంతే. ఇలాంటి సినిమాలు ఇలాంటి కథ మామూలు కథాంశాలు వేరు, ఇలాంటి పొలిటికల్ కథాంశాలు అన్నది ఆ సిచ్యువేషన్కి అతకపోతే అది రీచ్ అవుట్ అవ్వదు, అతికితే ప్రమాణం వెళ్తుంది. సో అది ఏముందని చూడాలి. ఆ ఐడియా వరకు చూస్తే కొంచెం క్వశ్చన్ మార్క్గా ఉంది. అది how they handle it అని సినిమా రిలీజ్ అయినాక చూడాలి.
చూస్తుంది. అయితే ఒకప్పుడు ఈ సీనియర్ హీరోస్ అందరికి, సూపర్ స్టార్స్ అందరికి మెగాస్టార్, పవర్ స్టార్ అనేది వాళ్ళ ఇప్పటికీ కూడా అవే అవే కంటిన్యూ అవుతున్నాయి. కానీ అల్లు అర్జున్ గారికి, ఆ మన ram charan గారికి ఆ పెట్టిన ఆ stylish star and Ram Charan గారికి మెగా పవర్ స్టార్, ఇవి కంప్లీట్ గా ఇప్పుడు చేంజ్ చేసేసి ఐకాన్ స్టార్, గ్లోబల్ స్టార్ ఇలా.
అదే
అంటే ఇప్పుడు ఒకప్పటికి అది కంటిన్యూస్ గా ఉంచడానికి ఇప్పుడు ఇలా చేంజ్ చేయడానికి రీజన్స్ ఏంటంటారు?
ఏ వాళ్ళ కెరియర్ గ్రోత్ అమ్మ. ఆరంభంలో మామూలుగా వచ్చిన అర్జును తన పేరు, తన తనకి తన ఇమేజ్ పెంచుకు తన ఇమేజ్ పెట్టుకుంటానికి ఆ స్టైలిష్గా చేయటాలు, డ్యాన్సులు చేయటాలు, స్టైలిష్ గిటార్ పర్ఫార్మెన్స్ చేయటం, సో స్టైలిష్ స్టైలిష్ స్టార్స్ అని తెచ్చుకున్నాడు.
స్టైలిష్ స్టార్ అని చిరంజీవి గారు పెట్టారు,
ఆ తర్వాత అక్కడ నుంచి గ్రో అయ్యాడు, పెరిగాడు.
యూత్ ఐకాన్.
పెరిగినాక ఇప్పుడు ఐకాన్ స్టారు. ఇప్పుడు మరి పన్నెండు వేల ఐదు వందలు థియేటర్లో రిలీజ్ చేయటం ఒక సినిమా అంటే మామూలు మాట కాదా? షారూఖ్ ఖానే ఐదు వేల థియేటర్లే చేయగలిగాడు, అలాంటిది పన్నెండు వేల ఐదు వందలు థియేటర్లు రిలీజ్ చేయడం మామూలు మాట కాదు. So icon star. ఇప్పుడు ఈయనేంటంటే అంతకుముందు power star, mega power star అయినా కూడా ఇవాళ అతను సినిమా, ఇవాళ ఈ cinema global star, global director, global director, అది గ్లోబల్గా అవుతుంది కనుక వాళ్ళు ఆ స్థాయిని పెరుగుతున్న స్థాయిని బట్టి, నిన్న ఒక నిన్న అదే అంటాము వయసులో కుర్రాడు అయినాక పెద్దవాడు అంటాం, తర్వాత యువకుడు పిల్లాడు, యువకుడు, పెద్ద ఆయన అంటాం కదా.
Global star. అవును.
అలా స్టేజీని బట్టి పేర్లు మారుతాయి. అట్లాగే స్థాయిని బట్టి వీళ్ళు పెరుగుతున్న దాన్ని బట్టి పేర్లు మారుతాయి, అంతే. దాంట్లో ఏముంది
అయితే సార్ మొన్న ఈ సంధ్యా థియేటర్ ఇంత ఇష్యూ తర్వాత ఇప్పుడు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే game changer movie pre release event పెద్ద ఎత్తున రాజమండ్రిలో అక్కడికి ఐదు లక్షల మంది జనాలు వస్తున్నారని అంచనా వేస్తున్నారు. అక్కడికి pawan kalyan గారు కూడా వస్తున్నారని మనకి తెలిసింది. మరి ఇప్పుడు ఈ ఇష్యూస్ లో అక్కడ అంటే అంత నిజంగా అంత అక్కడ సేఫ్టీ ఉంటదంటారా ఆ ఊర్లో?
మీరు చూడాలి. ఇప్పుడు గతంలో అక్కడ ఆంధ్రాలో అనేక ఇన్సిడెంట్లు జరిగినాయి. పుష్కరాలు పుష్కరాలప్పుడు ముప్పై ఆరు మంది చనిపోయారు అక్కడ షూటింగ్ చేస్తూ ఉంటే కంకర్లో. అలాగే చంద్రబాబు రోడ్ షో చేస్తూ ఉంటే సందులో పెట్టి, ఇరుకు సందులో పెట్టేటప్పటికి ఎనిమిది మంది చనిపోయారు అక్కడ. సో అక్కడ జరగదంటే జరుగుతాయి, జరిగినాయి, గతంలో కూడా జరిగినాయి. ఇప్పుడు జరగకుండా ఏం జాగ్రత్తలు తీసుకుంటే
అంటే అంత సెక్యూరిటీ ఇవ్వగలుగుతారంటారా?
ఇవ్వాలి, ఇవ్వ ఇవ్వగా ఇవ్వగలిగితేనే పెట్టుకోవాలి, లేకపోతే అనవసరంగా పెట్టి లేనిపోని ఇది చేయకూడదు. చూద్దాం ఎంతవరకు జాగ్రత్త తీసుకుంటున్నారో ఈ ప్రభుత్వం. లేదు వాళ్ళు మేము పెట్టి చూపిస్తాం, మా ఇక్కడ తెలంగాణ పోలీసులు కాదు, మా ఆంధ్ర పోలీసులు గట్టి పోలీసులు, మేము చూసుకుంటాం, లక్ష ఎంత ఎన్ని లక్షల మంది వచ్చినా మేము సెక్యూరిటీ చూసుకోగలం అంటారా అని ప్రూవ్ చేస్తారా?
ఉమ్, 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 ఉమ్,
లేదా they are taking a chance, they taking అంటే ఇలాగ చేత కాదు అన్నట్టు అయిపోద్ది కదా.
ఉమ్, um, ఉమ్, ఉమ్, ఉమ్.
సపోజ్ క్యా పెట్టుకోలేదనుకో, పోలీసుల వల్ల చేత కాదు అని అంటారు కదా, అనే మాట రాకూడదని మాకు చేతనం అని చెబుతూ ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
అవును అవును. ఉమ్, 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 um,
Let them die try, let them try, success అయితే సంతోషమే కదా. ఏమి అలా అయితే మిగతా వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు ఫంక్షన్స్.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఫంక్షన్ చేయాలంటే ఇప్పుడు దేవరా ఇక్కడ చేయాలంటే క్యాన్సిల్ చేయమన్నారు పోలీసులు వచ్చి దేవరాని.
అవును. ఉమ్, ఉమ్, అవును. దేవరా. ఉమ్,
ఇక్కడ మీరు అనుకున్న దానికన్నా జనాలు ఎక్కువ వచ్చారు, మా వాళ్ళ పోలీసుకి బందోబస్తు ఇవ్వలేము అని అనేసారు, ఖాళీ క్యాన్సిల్ చేసుకున్నారు ప్రోగ్రామ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా అక్కడ బందోబస్తు ఇవ్వలేమని క్యాన్సిల్ చేయమంటారా, లేదు దమ్ము మేము చూసుకుంటాం, ఎంతమంది రాని మేము చూసుకుంటాం అని పోలీసులు ముందుకు దూకుతారా, చూద్దాం.
ఉమ్. సో పీపుల్ ఎక్స్పెక్టేషన్స్ కి అయితే ట్రైలర్ రీచ్ అయింది అంటారు.
రీచ్ అయింది, పీపుల్ ఎక్స్పెక్టేషన్ రీచ్ అయింది.
ఉమ్, ఉమ్,
టోటల్ సినిమా ఎంతవరకు అనేది మనం వెయిట్ అండ్ సీ.
ఉమ్,
ఇప్పుడు బ్లా బ్లాంక్గా బ్లైండ్గా ట్రైలర్ చూసేసి అది సూపర్ డూపరు అది ఇది చెప్పలేము, ఎందుకంటే మ్యాటరు దాంట్లో ఉన్న మ్యాటర్ కొంచెం క్వశ్చన్ మార్క్ మ్యాటర్, question mark matter.
ఉమ్, ఉమ్. కొంచెం cinema చూస్తే కానీ మనకి తెలుస్తుంది అంటారు.
సినిమా చూస్తే కానీ ఇది మన ప్రజలకి, మిగతా దేశమంతా వేరు, మిగతా మిగతా రాష్ట్రాల్లో ఈ పర్టికులర్గా మన తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్ సినారియో చాలా డిఫరెంట్గా ఉంది.
ఉమ్, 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 ఉమ్. అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉన్నట్టుంది ఈ మూవీలో.
అదే ఇప్పుడు ఉన్నారు, అందరూ ఉన్నారు.
అదే అంజలి గారు ఉన్నారు బ్యాక్గ్రౌండ్ లో. ఉమ్,
అంటే మన తెలుగు సీన్, తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం వేరే రూపంలో ఉంది, ఫ్రెష్గా రూపంగా కాంట్రవర్సీలుగా ఉన్నాయి రెండు రాష్ట్రాలు.
ఉమ్, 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 ఉమ్. అవును అవును.
సో దానికి ఎట్లా అట్రిబ్యూట్ అవుద్ది, మిగతా రాష్ట్రాలు వేరు, మిగతా రాష్ట్రాల్లో జనరల్గా చూస్తారు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ హాట్గా ఉంది కనుక, హాట్గా లేకపోతే ఇక్కడ కూడా మామూలు అయిపోద్ది.
ఉమ్, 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 ఉమ్,
హాట్గా ఉంది కనుక పొలిటికల్ సినారియో డెఫినెట్లీ ఆ వ్యూ పాయింట్లో వెళ్తుంది.
ఉమ్,
అది వ్యూ పాయింట్లో సెట్ అయిందంటే సెట్, లేకపోతే కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
సో పదో తారీఖుకి మనకి తెలిసిపోతుంది అంటారు.
తెలిసిపోద్ది, పదో పదో తారీఖు తెలిసిపోద్ది.
Okay sir, thank you.